పక్కన నేను
మహాగణాధిపతాభ్యో నమః. ఓం స్వాభ్యాం శుభే శుభం స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం పదే. ఓం శాంతి శాంతి శాంతి.
పీడర్ వాళ్ళు రారు కదా, పీడర్ పీడర్ వాళ్ళు రారు. ఏది పెద్దగా లేదే, ఏది మా జ్వరం
మైకులా.
యాడుంటారు సైలెంట్గా. రెండవది Proddatur three fifty bedded hospital, అక్కడ పద్దెనిమిది యూనిట్లు ఉన్నాయి డయాలసిస్. చాలా సంతోషమైన వార్త. రాయచోటిలో కూడా మూడవది, ఇక్కడ ఎనిమిది యూనిట్లతో కూడింది. ఇంకొక దాని ఖరీదు ఆరు లక్షలు దాదాపు. దీని అపోలో క్లినిక్స్ బాగా ఉన్నతమైన ఆలోచనలో ఉండబడిన అపోలో క్లినిక్స్ ద్వారా డయాలసిస్. ఇదే ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే దాదాపు నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంతేనమ్మా? నాలుగు వేల రూపాయలు అవుతుంది ఏంటి? అయినా టూ థౌజండ్ కాదు, ఫోర్ ఫోర్ థౌజండ్ కూడా ఛార్జ్ చేస్తున్నారు సిటీలో అయితే. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ స్థానిక దాంట్లో. ఇక్కడ బాగా ఉన్నతంగా అన్ని రకాలుగా ఆలోచన చేసే ప్రభుత్వము. అదే కాకుండా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కావాలని మన స్థానిక రమేష్ రెడ్డి గారు కానీ ప్రసాద్ కానీ చాలాసార్లు అడగడము, సీఎం గారు శాంక్షన్ కూడా రాయడం జరిగింది. తొమ్మిది మండలాల కలయిక ఇక్కడ ఆసుపత్రిలో వైద్యుల కొరత లేదు గతంలో కంటే కూడా. గతంలో చాలా ఇబ్బందులు ఉన్నది, ఇప్పుడు వైద్యుల కొరత కానీ ఒకటి కడప రిమ్స్ హాస్పిటల్, రెండు త్రీ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఒత్తిడి పెట్టేదాన్ని బట్టి పరిస్థితిని బట్టి కూడా ఇప్పించడం జరిగింది. కొంత పేదరికం ఎక్కువ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి తోడు ఇక్కడ మీరు ప్రెస్ వాళ్ళు కవర్ చేయాల్సిన అంశము ఇది, ప్రజల్లోకి పోవాలి. ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి పోయింది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గతంలో కంటే భిన్నంగా వెయ్యిన్ని నలభై నాలుగు జబ్బులకు రాజీవ్ ఆరోగ్యశ్రీ గతము, ఎన్టీఆర్ వైద్య సేవ ప్రస్తుతం. గతంలో తొమ్మిది వందల ముప్పై చొప్పునే, ఇప్పుడు మోకాల ఆపరేషన్లు కూడా కవర్ చేస్తున్నారు. దానికి తోడు డయాలసిస్ చేసుకునే యూనిట్లు వాళ్ళకు పేషెంట్లకు నూట పది మందికి రెండు వేల ఐదు వందల చొప్పున పెన్షన్ కూడా నెల నెల వస్తుంది. వైద్యము ఫ్రీ, మందులు ఫ్రీ, రెండు వేల ఐదు వందలు నెల నెల. ఎందుకంటే వాళ్ళు వేరే పనులు చేయలేమనే ఉద్దేశం.